Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 40వ కీర్తన 1-2 వచనాలు. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు జీవితములో, కుటుంబములో, ఉద్యోగములో, ఆత్మీయతలో స్థిరపడాలి అనేటువంటి ఒక మంచి కోరిక నీవు కలిగి ఉంటే నీకు ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి లక్షణము గురించి ప్రభువారు ఈ లేఖనములో మాట్లాడుచూ ఉన్నారు. భక్తులు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆయన కొరకు సహనముతో కనిపెట్టు. ఎప్పుడైతే నీవు ప్రభు యొక్క కార్యము కొరకు సహనముతో కనిపెడతావో అప్పుడు ఆయన నీ ప్రార్థన, నీ మొర ఆలకిస్తారు. నీవు ప్రార్థన చేయడానికి నిలకడ లేకపోయినా, కుటుంబములో నిలకడగా లేకపోయినా, బంధములో నిలకడగా లేకపోయినా, ఆత్మీయ దేవునితో సంబంధములో నిలకడగా లేకపోయినా, సహనమును కోల్పోతే నీవు స్థిరపరచబడవు. దేవుడిస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, నా కొరకు కనిపెట్టుకొని నీవు ఉండు, నేను తప్పక నిన్ను స్థిరపరుస్తాను. నిన్ను భయంకరమైనటువంటి దొంగ ఊబిలలో నుండి, భయంకరమైన నాశనకరమైనటువంటి గుంటలలో నుండి నేను నిన్ను లేవనెత్తుతాను అని దేవుడు వాగ్దానము చేస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మీకు సహనము ఉందా? సహిస్తూ ఉన్నారా? ప్రభు కోసం కనిపెడుతూ ఉన్నారా? ఏ పరిస్థితి అయినా, ఎన్ని సంవత్సరాలైనా, ఏ స్థితి అయినా సరే ప్రభువుని ప్రార్థన చేస్తూ ఉన్నారా? మొరపెడుతూ ఉన్నారా? నీవు ఖచ్చితముగా స్థిరపరచబడుతావు. దేవుడిస్తున్న వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. నీ పాదాలను స్థిరపరుస్తాడు ఆయన, నీ అడుగులను స్థిరపరుస్తారు ఆయన. జారిపోకుండా, ఊరుకూరికే పడిపోకుండా నిన్ను ఆయన నిలవబెట్టగలిగిన సమర్థుడు బలవంతుడు, పరిశుద్ధుడు నీ దేవుడైన యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు భయపడక, నువ్వు అటు ఇటు తొలగిపోక, కొన్ని రోజులు వీరితో ఫ్రెండ్షిప్, కొన్ని రోజులు వారితో ఫ్రెండ్షిప్, కొన్ని రోజులు ఈ చర్చి, కొన్ని రోజులు ఆ చర్చి, అలా లేకుండా సత్యాన్ని ఒకసారి గ్రహించు. మంచి ఆత్మీయులు ఎవరో ఒకసారి గమనించు. వారితో ఎప్పటికీ జీవితాంతము ఉండడానికి, ప్రభుతోటే ఉండడానికి నీవు స్థిరమైన మనస్సును నీవు కలిగి ఉన్నట్లయితే ఆయన నిన్ను ఆయన స్థిరపరుస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. సహించగలిగినటువంటి స్థితికి తప్పితే ఆయన ఎక్కువ నీకు శ్రమను ఇవ్వడు. ప్రియ దేవుని బిడ్డ, నీకు పరీక్షలు పెడతాడు ఆయన. నిలబడతావా, ఉంటావా, వెళ్ళిపోతావా అని పరీక్షలు పెడతాడు ఆయన. ఆ పరీక్షల్లో మనం నెగ్గాలి అని అంటే సహనముతో యెహోవా కోసం కనిపెట్టుకోవాలి. అప్పుడే నీవు స్థిరపరచబడతావు. నీ పనిలో, నీ చేతి పనిలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ ఆత్మీయ స్థితిలో నీవు స్థిరపరచబడతావు అని ప్రభువారు వాగ్దానము చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, వీటన్నిటికీ కావాల్సింది యేసయ్యకు కలిగినటువంటి సహనము మాత్రమే. ఈరోజు ఇన్ని సంవత్సరాలు ప్రభు సహిస్తూనే ఉన్నారు. అన్యాయం చేసేవారు, అక్రమం చేసేటువంటి వారు విస్తరించిపోతున్నా కూడా ఆయన సహిస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా మారు మనసు పొందుతారేమో అని ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డారా, అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన ఆలస్యము చేస్తున్నారని జ్ఞాపకం చేసుకో. నీ పట్ల ఆయన ఇంకా మహాకృపను ఆయన చూపిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ వాగ్దానం వింటూ ఉన్నామంటే దేవుని మహాకృప. ఇప్పటికైనా సహనముతో దేవుని కోసం కనిపెట్టు. ఆయన నిన్ను స్థిరపరుస్తారు, ఆయన నిన్ను ఘనపరుస్తారు, ఆయన నిన్ను తప్పక ఆశీర్వదించి స్వస్థపరిచి ఆయన సాక్షిగా నిలువబెడతారు. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థనలో ఏకీభవించు. నీ కొరకు ప్రార్థన చేస్తాను, దేవుడు సహాయం చేస్తారు. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలలో నాయన ఇక నా వల్ల కాదు అని సహనాన్ని కోల్పోతున్నారేమో ప్రభువా, ప్రార్థించలేకపోతున్నారేమో నాయన, ఆత్మీయముగా ఉండలేకపోతున్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి తండ్రి. సహనాన్ని బిడ్డలకు దయచేయండి అయ్యా, ఓర్పును దయచేయండి తండ్రి. అయ్యా తండ్రి, ద్రోహ కార్యములు జరగకుండా ఓర్పు ఎంతో నాయన తండ్రి ఉపయోగమని మీరు చెప్పారు ప్రభువా. బిడ్డలకు సహనాన్ని, ఓర్పును దయచేయండి అయ్యా ప్రభా. వారి పాదములు నాయన నిలువబెట్టండి అయ్యా. ఏ గుంటలో పడిపోయి ఉన్నారో, ఏ అప్పుల ఊబిలో కూరిపోయి ఉన్నారో, ఏ భయంకరమైన నాశనకరమైన తెగుల్లో కూరుకుపోయి ఉన్నారో అయ్యా, గుంటల్లో పడిపోయి ఉన్నారో, యేసు నామమున వీరిని అందరినీ లేవనెత్తుదురుగాక. మీరే సహాయం చేయండి అయ్యా. మీ బిడ్డను లేవనెత్తండి నాయన. అయ్యా మొర వినండి ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి నాయన. మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే బిడ్డలను స్వస్థపరిచి, బలపరిచి, స్థిరపరిచి, వారి అడుగురు జాడలను స్థిరపరిచి అయ్యా స్థిరమైన మనస్సును, జీవితాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఏ బిడ్డలో నాయన ఏ బాధ ఉందో, ఏ శోధన ఉందో నాయన మీరే సహాయము చేయండి. నీ కృపను తోడుగా ఉంచి ప్రభువా మా మొరను ఆలకించి అయ్యా మీరే సహాయము చేసి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని, స్థిరపరచమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనములు, శుభములు. ప్రియ దేవుని బిడ్డలారా, నాకు ఎవరైతే ఫోన్ చేసి మెసేజ్ చేసి ప్రార్థన అడుగుతున్నారో వారందరి కొరకు ప్రతిదినము నేనే స్వయముగా ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానం చూస్తున్నటువంటి మీకెవరికైనా ప్రార్థన అవసరత కావాలని అంటే, ఇక్కడ మాకెవరు కూడా వాలంటీర్స్ లేరు, మాకెవరు అంటే జీతాలు తీసుకొని గిఫ్ట్లు తీసుకొని ప్రార్థన చేసేటువంటి వారు ఎవ్వరు లేరు. స్వయముగా మీ యొక్క సేవకునిగా, దేవుని యొక్క బిడ్డగా నేనే ప్రార్థన చేస్తాను. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మకంతో, విశ్వాసంతో, సహనంతో ఉండండి. దేవుడు మిమ్మల్ని స్థిరపరుస్తారు. మన ఫోన్ నెంబర్ 9000807177. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒకసారి చెప్తున్నాను, 9000807177. అలాగే మన మినిస్ట్రీ కోసం మీరు ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. శక్తి ఉంటే సహకరించండి ప్రభు యొక్క సేవ కొరకు, లేదంటే ప్రార్థన చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించి స్థిరపరచును గాక. ఆమేన్.